హాయ్ అండి, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదండి. గోరుచిక్కుడు ఫ్రై అండి. దానికి కావాల్సినవి గోరుచిక్కుడు, ఆనియన్స్. నేను 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. మసాలాలు కావాలండి దీనికి ఫ్రైకి. చూడండి చూపిస్తున్నాను ఒక్కొక్కటి. నువ్వులు, పల్లీలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఏలక్కాయ, ఇవి మసాలాలు వేసుకోవాలండి. వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని నేను కడాయి పెట్టుకొని మసాలాలు ఫ్రై చేసుకోవాలండి. ముందు ఫస్ట్ నేను పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. ఈ ఫ్రైకి మసాలాలే టేస్ట్ అండి. కంపల్సరీ మసాలా యాడ్ చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిపోయాయి కదండి, తీసి పక్కన పెట్టుకోవాలండి ఇవి. నెక్స్ట్ నువ్వులండి. నువ్వులు చాలా వేగంగా వేగిపోతాయండి, మీరు కలుపుతూ ఉండాలి. చూడండి కలర్ చేంజ్ అయిపోయి వేగంగా తీసి పక్కన పెట్టుకోవాలండి. మసాలాలు ఉన్నాయి కదండి, ఆ మసాలాలన్నీ జస్ట్ హీట్ అయితే చాలండి, అవేం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మంచిగా మిక్స్ అయితే అంతే. అవి పక్కన తీసుకున్నానండి. కడాయి పెట్టుకొని మళ్ళీ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాను. పోపులండి, పోపులు తెలుసు కదండి, మెయిన్ ఫ్రైకైనా కర్రీకైనా కావాల్సిన పోపులే. పోపులు వేసుకొని ఫ్రై అయినాక ఇప్పుడు నేను గోరుచిక్కుడు యాడ్ చేసుకుంటున్నానండి. అవి వీలైనంత చిన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి ఫ్రై అవ్వడానికి టైం తీసుకుంటాయి కనుక చిన్నగా కట్ చేసుకుంటే వేగంగా ఫ్రై అయిపోతాయండి. మూత పెట్టుకున్నానండి. ఈలోపు మనం మసాలాలు వేగించి చల్లార్చుకొని ఉన్నాం కదండి, ఈలోపు చల్లగా అయిపోతాయండి. మిక్సీ వేసుకోవాలి. నేను మిక్సీ వేసింది కూడా చూపిస్తున్నానండి. దీన్ని లాస్ట్ కర్రీ లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులో ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ ఆ ఫ్రై అయితేనే అంతే. కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసుకుంటే మనకు మంచిగా ఉడికిపోతాయండి అవి.
కొంచెం మూత పెట్టేయండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఏమేమి కావాలో అవి యాడ్ చేసుకుంటే చాలండి. సాల్ట్ యాడ్ చేస్తాం ఫస్టేనే. ఇప్పుడు పసుపు, కారం 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఇంకా ఫ్రై చేసుకోవాలండి బాగా. పసుపు కారం కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు మసాలాలు ఉన్నాయి కదండి, మనము వేయించుకొని పొడి చేసుకుంది, అది యాడ్ చేసేయాలండి. అది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. నేను చాలా ఫాస్ట్ పెట్టేశానండి, మీకు కనిపించట్లేదా? మిక్స్ చేస్తున్నానండి నేను. చూడండి, చూపిస్తున్నాను కర్రీ అయిపోయాక. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. చూడండి, చాలా బాగా వస్తుందండి ఈ రెసిపీ. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ప్రోటీన్ ఫుడ్ అండి. బ్లడ్లో ఉన్న షుగర్ను నియంత్రణలో ఉంచుతుందండి.